అబద్ధ క్రీస్తు ఏ దేశం నుండి వస్తాడు అనే ప్రశ్నకు ఈనాటి క్రైస్తవ సమాజంలో ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానాన్ని తెలియపరుస్తున్నారు. అబద్ధ క్రీస్తు ఒక అమెరికన్ అంటూ కొంతమంది వారి అభిప్రాయాన్ని తెలియపరుస్తున్నారు. లేదు లేదు, అబద్ధ క్రీస్తు ఖచ్చితంగా ఒక రష్యన్ అయ్యే అవకాశం ఉంది అని కొంతమంది తెలియపరుస్తున్నారు. లేదు లేదు, అబద్ధ క్రీస్తు అమెరికన్ కాదు, రష్యన్ కాదు, అబద్ధ క్రీస్తు ఒక యూదుడు అంటూ మరికొంతమంది తెలియపరుస్తున్నారు. అయితే అసలు అబద్ధ క్రీస్తు ఏ దేశానికి చెందిన వాడై ఉంటాడు అనే ప్రశ్నకి బైబిల్ గ్రంథం చాలా స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఇంతకు అబద్ధ క్రీస్తు ఏ దేశస్థుడు అని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథంలో మరి ప్రత్యేకంగా దానియేలు గ్రంథం ఈ అబద్ధ క్రీస్తు ఏ దేశం నుండి వస్తాడు అని తెలియజేయడానికి ఆ అంశాన్ని గురించే ఈ దానియేలు గ్రంథంలో నాలుగు అధ్యాయాలు రాయబడ్డాయి. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం, దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం, దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం, దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం. ఈ నాలుగు అధ్యాయాలని మనం క్షుణ్ణంగా గమనించి ధ్యానించినప్పుడు మనకి ఒక స్పష్టమైన నిరూపణ దొరుకుతుంది. దానియేలు గ్రంథం ఏడు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు అధ్యాయాలను మనం గమనించి చూడగలిగితే అబద్ధ క్రీస్తు ఏ దేశం నుండి వస్తాడనేది మనకి ఇట్టే ఈజీగా అర్థమైపోతుంది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయంలో అబద్ధ క్రీస్తు ఒక చిన్న కొమ్ము అని స్పష్టంగా తెలియపరిచారు పరిశుద్ధాత్మ దేవుడు. అబద్ధ క్రీస్తు అంటే చిన్న కొమ్ము అనే సంగతి ఇంతకు ముందు మా ఛానల్లో ఒక వీడియోలో మేము ఆ చిన్న కొమ్మును గురించి డీటెయిల్గా తెలియపరచడం జరిగింది. చూడని వారు ఎవరైనా ఉంటే ఆ వీడియోను కూడా వీక్షించండి. అయితే అబద్ధ క్రీస్తు ఏ దేశం నుండి వస్తాడు అనే ప్రశ్నకు మాత్రం దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో ఒక స్పష్టమైన నిరూపణ మనకి తెలియబడుతుంది. దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయాన్ని మనం గమనించి చూస్తే మొదటి వచనం నుండి పదకొండవ వచనం వరకు నేను చదువుతున్నాను. రాజగు బెల్షస్సరు ప్రభుత్వపు మూడవ సంవత్సరమందు దానియేలును నాకు మొదట కలిగిన దర్శనము గాక మరి ఒక దర్శనము కలిగెను. నేను కన్నులెత్తి చూడగా ఒక పొట్టేలు ఆ నది ప్రక్కను నిలిచి ఉండెను. దానికి రెండు కొమ్ములు, ఆ కొమ్ములు ఎత్తైనవి గాని ఒకటి రెండవ దానికంటే ఎత్తుగా ఉండెను. ఎత్తుగలది దానికి తరువాత మొలిచినది. ఆ పొట్టేలు కొమ్ముతో పశ్చిమంగాను ఉత్తరముగాను దక్షిణముగాను పొడుచుచుండుట నేను చూచితిని. దాన్ని ఎదిరించుటకైనను తప్పించుకొనుటకైనను ఏ జంతువుకైనను శక్తి లేకపోయెను. నేను ఈ సంగతి ఆలోచించుచుండగా ఒక మేకపోతు పడమటి నుండి వచ్చి కాళ్ళు నేల మోపకుండా భూమి అంతటా పరుగులెత్తెను. దాని రెండు కన్నుల మధ్య నొక ప్రసిద్ధమైన కొమ్ముండెను. ఈ మేకపోతు పొట్టేలు సమీపమునకు వచ్చి భయంకరమైన కోపముతోనూ బలముతోనూ దాని మీదకి ఢీకొని వచ్చెను. నేను చూడగా ఆ మేకపోతు పొట్టేలును కలుసుకొని మిక్కిలి రౌద్రము గలదై దాని మీదికి వచ్చి ఆ పొట్టేలు దాని నెదిరింపలేకపోయినందున ఈ మేకపోతు దాని నేలను పడవేసి త్రొక్కుచుండెను. ఆ మేకపోతు అత్యధికముగా బలము చూపుచూ వచ్చెను. అది బహుగా పుష్టి నొందగా దాని పెద్ద కొమ్ము విరిగెను. విరిగిన దానికి బదులుగా నాలుగు ప్రసిద్ధమైన కొమ్ములు ఆకాశపు నలుదిక్కులకు నాలుగు పెరిగెను. ఈ కొమ్ములలో ఒకదానిలో నుండి ఈ యొక్క చిన్న కొమ్ము మొలిచెను. చూడండి, ఇక్కడ కూడా ఆ దానియేలు ఏడో అధ్యాయంలో ఉన్న చిన్న కొమ్ము గురించి తెలియపరుస్తున్నాడు. చిన్న కొమ్ము అంటే అబద్ధ క్రీస్తు. ఆ కొమ్ములు ఏంటా కొమ్ములు? ఆ జంతువుకు నాలుగు కొమ్ములు ఉన్నాయట. ఆ కొమ్ములలో ఒకదానిలో నుండి చిన్న కొమ్ము మొలిచాడట. ఈ కొమ్ములలో ఒకదానిలో నుండి ఈ యొక్క చిన్న కొమ్ము మొలిచెను. అది దక్షిణముగాను తూర్పుగాను ఆనంద దేశపు దిక్కుగాను అత్యధికముగా బలిసెను. ఆకాశ సైన్యమునంటునంతగా పెరిగి ఆ సైన్యము యొక్క అధిపతికి విరోధముగా తన్ను హెచ్చించుకొని అనుదిన బలి అర్పణను నిలిపివేసి ఆయన ఆలయమును పడద్రోసెను. చాలా స్పష్టంగా అబద్ధ క్రీస్తు యొక్క లక్షణాలు ఈ చిన్న కొమ్ములో కనబడుతున్నాయి. అబద్ధ క్రీస్తు దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం ప్రకారం అతడు అనుదిన బలి అర్పణను నిలిపివేస్తాడు. అదే లక్షణం చిన్న కొమ్ములో కూడా మనకు కనబడుతుంది. సో ఈ చిన్న కొమ్మే అబద్ధ క్రీస్తు. ఇంతకీ ఈ చిన్న కొమ్ము ఏ దేశం నుండి వస్తాడు అనే కదా మన ప్రశ్న. ఈ చిన్న కొమ్ము ఎక్కడి నుంచి వస్తాడటంటే నాలుగు కొమ్ములలో ఒకదానిలో నుండి వస్తాడట. ఈ నాలుగు కొమ్ములు ఎక్కడి నుంచి వస్తాయి అంటే మేకపోతు యొక్క పెద్ద కొమ్ము విరిగిపోయిందట. ఆ విరిగిపోయిన పెద్ద కొమ్ములో నుండి నాలుగు చిన్న కొమ్ములు మొలుస్తాయట. ఆకాశపు నాలుగు దిక్కులకు ఆకాశపు నాలుగు దిక్కులకు నాలుగు చిన్న కొమ్ములు మొలుస్తాయి. అందులో నుండి ఈ అబద్ధ క్రీస్తు చిన్న కొమ్ము వస్తాడు అని చెబుతుంది లేఖనం. అయితే ఈ నాలుగు కొమ్ములు ఎలా మొలుస్తాయి అని మనం గమనిస్తే నాలుగు కొమ్ములు మొలవాలంటే ఆ మేకపోతు యొక్క పెద్ద కొమ్ము విరగాలి. ఇంతకీ ఈ చిన్న కొమ్ము ఎవరు, ఎక్కడి నుండి వస్తాడనే విషయం మనకు అర్థం కావాలంటే ఈ నాలుగు కొమ్ములు ఎవరు, ఈ నాలుగు కొమ్ముల కంటే ముందు ఉన్న పెద్ద కొమ్ము ఏంటిది, ఆ పెద్ద కొమ్ము మేకపోతుకు మొలిచింది. ఇంతకీ మేకపోతు ఎవరు, ఆ మేకపోతు కంటే ముందు ఒక పొట్టేలు ఉన్నది, ఇంతకీ ఆ పొట్టేలు ఎవరు అని మనం ఆలోచిస్తే బైబిల్ గ్రంథం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియపరుస్తుంది.
ముందుగా దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం మీరు చూసినట్లయితే అక్కడ దానియేలుకి నాలుగు వేరువేరు జంతువులు సముద్రంలో నుండి పైకి లేవడం కనబడుతుంది. ఇంతకీ నాలుగు జంతువులు ఏమిటా అని దానియేలు ఆలోచించినప్పుడు ఆ నాలుగు జంతువులు నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలు అని అక్కడే తెలియపరచబడింది. ఈ నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలు ఏమిటి అని మనం ఆలోచిస్తే మొదటిది బబులోను, రెండవది మాదీయ పారసీక, మూడవది గ్రీకు, నాలుగవది రోమా. ఈ నాలుగు సామ్రాజ్యాలు, ఈ నాలుగు ప్రపంచ సామ్రాజ్యాలని నాలుగు జంతువులుగా దానియేలుకు మొదటి దర్శనంలో దేవుడు చూపించాడు. అయితే ఈ రెండవ దర్శనంలో కూడా రెండు జంతువులు కనపడుతున్నాయి. ఈ రెండు జంతువులు కూడా రెండు ప్రపంచ సామ్రాజ్యాలను సూచిస్తున్నాయి అనే సంగతి ఆ తరువాత వచనాల్లో మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం మనం చూసినట్లయితే, నీవు చూచిన రెండు కొమ్ములు గల ఆ పొట్టేలున్నదే అది మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు రాజులను సూచించుచున్నది. రెండు కొమ్ములు గల పొట్టేలు మాదీయుల యొక్క రాజు పారసీకుల యొక్క రాజులను సూచించుచున్నదట. అంటే మొదట దానియేలు గ్రంథం ఎనిమిదిలో మొదట కనపడుతున్న జంతువు ఏదైతే ఉన్నదో అది మాదీయ పారసీక సామ్రాజ్యాన్ని సూచిస్తున్నది అని బైబిలే చెబుతున్నది. అదేవిధంగా దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో బొచ్చుగల ఆ మేకపోతు గ్రేకుల రాజు, దాని రెండు కన్నుల మధ్య నున్న ఆ పెద్ద కొమ్ము వారి మొదటి రాజును సూచించుచున్నది. చూడండి, మేకపోతు ఎవరటంటే గ్రేకుల సామ్రాజ్యం. దాని రెండు కన్నుల మధ్య పెరిగిన పెద్ద కొమ్ము ఎవరు అంటే దాని యొక్క మొదటి చక్రవర్తి. ఇంతకీ గ్రీకుల యొక్క మొదటి చక్రవర్తి ఎవరు అని మీరు ఆలోచించినట్లయితే గ్రీకుల యొక్క మొదటి చక్రవర్తి అలెగ్జాండర్ the great. గ్రీకుల మొదటి చక్రవర్తి అలెగ్జాండరే. అంటే ఇక్కడ ఈ పొట్టేలు మాదీయ పారసీకుల సామ్రాజ్యం, మేకపోతు గ్రీకు సామ్రాజ్యం. మేకపోతు యొక్క రెండు కన్నుల మధ్య మొలిచిన పెద్ద కొమ్ము గ్రీకు సామ్రాజ్యం మొదటి చక్రవర్తి, అతడే అలెగ్జాండర్ the great. ఈ మొదటి చక్రవర్తి అయిన అలెగ్జాండర్ the great అతడే పెద్ద కొమ్ము. ఈ పెద్ద కొమ్ము విరిగిపోయిన తరువాత పెద్ద కొమ్ముకు బదులుగా నాలుగు కొమ్ములు ఆకాశపు నాలుగు దిక్కులకు మొలుస్తాయి అని బైబిల్ చెప్పింది. బైబిల్ చెప్పిన ప్రవచనం భవిష్యత్ కాల సంభవం చెప్పింది చెప్పినట్టుగానే గ్రీకు సామ్రాజ్య విషయంలో నెరవేరింది. అలెగ్జాండర్ the great చనిపోయిన తరువాత అతని సామ్రాజ్యం నాలుగు ముక్కలైంది. ఆకాశపు నాలుగు దిక్కులకు నాలుగు ముక్కలవుతుంది అని బైబిల్ చెప్పింది. చెప్పింది చెప్పినట్టుగానే అలెగ్జాండర్ చనిపోయాక ఆకాశపు నాలుగు దిక్కులకు అలెగ్జాండర్ సామ్రాజ్యం విడిపోయింది. కాబట్టి ఈ ఆకాశపు నాలుగు దిక్కులకు విడిపోయిన ఈ నాలుగు కొమ్ములు అలెగ్జాండర్ సామ్రాజ్యం.
గ్రీకు సామ్రాజ్యం ఏదైతే ఉందో ఆ నాలుగు కొమ్ములలో ఒకదానిలో నుండే ఈ చిన్న కొమ్ము వస్తాడు, వాడే అబద్ధ క్రీస్తు. సో అబద్ధ క్రీస్తు ఎక్కడి నుండి వస్తాడు అని అంటే నాలుగు ముక్కలుగా విడిపోయిన అలెగ్జాండర్ సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యంలోని ఒక భాగము నుండి, నాలుగు భాగాలలో ఒక భాగం నుండి, నాలుగు ముక్కలలో ఒక ముక్క నుండి అబద్ధ క్రీస్తు రాబోతున్నాడు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి అబద్ధ క్రీస్తు ఎవరు, అతను ఎక్కడి నుండి వస్తాడు అనే విషయాన్ని మనం పరిశోధిస్తున్న ఈ క్రమంలో మొదటి రుజువుగా దానియేలు ఏడవ అధ్యాయంలో అబద్ధ క్రీస్తు అంటే చిన్న కొమ్ము అనే సంగతిని చాలా స్పష్టంగా దానియేలు ఏడవ అధ్యాయంలో నిరూపించడం జరిగింది. అదేవిధంగా దానియేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఈ చిన్న కొమ్ము అబద్ధ క్రీస్తు ఎక్కడి నుండి వస్తాడు అనే ప్రశ్నకి సమాధానంగా ఈ చిన్న కొమ్ము ఎక్కడి నుండి వస్తాడంటే అతడు నాలుగు ముక్కలైన అలెగ్జాండర్ సామ్రాజ్యములో ఒక ముక్కలో నుండి, ఒక భాగములో నుండి వస్తాడు అని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. అయితే ఈ నాలుగు భాగాలలో ఏ భాగం నుండి అబద్ధ క్రీస్తు వస్తాడు అనే ప్రశ్నకు మాత్రం దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో సమాధానం మనకు దొరుకుతుంది. మీరు దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయాన్ని గమనించి చూడగలిగితే, ఇప్పుడు సత్యము నీకు తెలియజేయుచున్నాను, ఏమనగా ఇంకా ముగ్గురు రాజులు పారసీకము మీద రాజ్యము చేసిన పిమ్మట అందరికంటే అధికైశ్వర్యము కలిగిన నాలుగవ రాజొకడు వచ్చును. అతడు తనకున్న సంపత్తు చేత బలవంతుడై అందరినీ గ్రేకేయుల రాజ్యమునకు విరోధముగా రేపును. అదే దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం రెండు మూడు వచనాలు మనం చూడగలిగితే, అంతలో శూరుడగు ఒక రాజు పుట్టి మహావిశాలమైన రాజ్యము నేలి ఇష్టానుసారముగా జరిగించును. ఈ శూరుడగు రాజు ఎవరు అని మనం ఆలోచిస్తే ఆ శూరుడగు రాజు గురించి దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం నాలుగు వచనంలో చెబుతున్నారు. అతడు రాజైన తరువాత అతని రాజ్యము శిథిలమై ఆకాశపు నలుదిక్కుల విభాగింపబడును అని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. ఈ శూరుడగు రాజు ఎవరు అనే ప్రశ్నకి చాలా స్పష్టంగా బైబిల్ సమాధానం ఇస్తుంది. అతడు శిథిలమైపోయాకట అతని రాజ్యము నాలుగు ముక్కలవుతుందట. దీని గురించే దానియేలు ఎనిమిదో అధ్యాయంలో చాలా స్పష్టంగా తెలియపరిచారు. పెద్ద కొమ్ము అలెగ్జాండర్ the great, అతను చనిపోయాక అతని రాజ్యం నాలుగు ముక్కలవుతుంది. ఈ నాలుగు ముక్కల్లో ఒక ముక్క నుండే అబద్ధ క్రీస్తు వస్తాడని దానియేలు ఎనిమిదిలో చెప్పాడు. అంత మాత్రమే కాదు, అదే అలెగ్జాండర్ శూరుడగు రాజు అని బైబిల్ చెబుతుంది. అతని గురించి దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో రెండు మూడు వచనాల్లో కూడా స్పష్టంగా తెలియపరిచాడు. ఈ శూరుడగు రాజు చనిపోయాక నాలుగు ముక్కలవుతుంది రాజ్యం అని మాత్రమే కాదు బైబిల్ చెప్పింది. ఆ శూరుడగు రాజు చనిపోయాక ఆ నాలుగు ముక్కలను పరిపాలించే వారు ఎవరంటే వారు అన్యులు, అంటే తన కుటుంబం వారు కాదు, బయట వారు గ్రీకు దేశపు రాజ్యాన్ని, గ్రీకు సామ్రాజ్య చక్రవర్తి అయిన అలెగ్జాండర్ రాజ్యాన్ని పంచుకుంటారు అని కూడా బైబిల్ చాలా స్పష్టంగా తెలియపరిచింది. దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం, అతడు రాజైన తరువాత అతని రాజ్యము శిథిలమై ఆకాశము నలుదిక్కుల విభాగింపబడును. అది అతని వశపు వారికి గాని అతడు ప్రభుత్వము చేసిన ప్రకారము ప్రభుత్వం చేయువారికి గాని విభాగింపబడదు. అతని ప్రభుత్వము వేరుతో పెరికివేయబడును. అతని వశపు వారు దానిని పొందరు గాని అన్యులు పొందుదురు. ఎగ్జాక్ట్ గా అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అని బైబిల్ తెలియపరిచిందో అదే విషయం చాలా స్పష్టంగా అలెగ్జాండర్ జీవితంలో జరిగింది. అలెగ్జాండర్ చనిపోయాక అలెగ్జాండర్ సామ్రాజ్యాన్ని నలుగురు సైన్యాధిపతులు, అలెగ్జాండర్ కింద పనిచేసిన నలుగురు సైన్యాధిపతులు అలెగ్జాండర్ సామ్రాజ్యాన్ని పంచుకోవడం జరిగింది. అలెగ్జాండర్ సామ్రాజ్యం నాలుగు దిక్కులకు నాలుగు రాజ్యాలుగా విడిపోయింది. ఒకటి ఉత్తర దేశం, ఒకటి దక్షిణ దేశం, ఒకటి తూర్పు దేశం, ఒకటి పడమర దేశం. అయితే ఈ అలెగ్జాండర్ రాజ్యాలు విడిపోయిన తర్వాత ఆ అలెగ్జాండర్ రాజ్యాల్ని పంచుకున్న నలుగురు సైన్యాధిపతులు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకడే టాల్మీ. అతడు దక్షిణ దేశాన్ని చేజిక్కించుకున్నాడు. అది ఈజిప్టు సామ్రాజ్యం. అదేవిధంగా సెల్యూకస్ అనే సైన్యాధిపతి ఉత్తర దేశాన్ని ఆక్రమించుకున్నాడు. ఈ ఉత్తర దేశమే సిరియా దేశం. అయితే తూర్పు పడమర దేశాలు క్రమేపీ కాలక్రమేణా చరిత్రలో వాటి ప్రాముఖ్యతను కోల్పోయాయి. ఈ దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయంలో కూడా ఉత్తర దక్షిణ దేశాల రాజుల మధ్య ఉన్న యుద్ధాల గురించే చాలా స్పష్టంగా రాయబడి ఉన్నది. ఉత్తర రాజు దక్షిణ రాజుకు మధ్య జరిగిన యుద్ధాలు, ఉత్తర దేశం దక్షిణ దేశానికి మధ్య జరిగిన యుద్ధాలు, ఆ యుద్ధాలలో కొన్ని యుద్ధాలలో ఉత్తర దేశపు రాజు గెలిచాడు, కొన్ని యుద్ధాలలో దక్షిణ దేశపు రాజు గెలిచాడు. చరిత్రలో కూడా ఈ ఉత్తర దేశం అంటే సిరియా దేశము, దక్షిణ దేశం అంటే ఈజిప్ట్ దేశం కనుక ఈ రెండు రాజ్యాలకు మధ్య ఎన్నో యుద్ధాలు జరిగాయి. కొన్ని యుద్ధాలలో ఈజిప్ట్ గెలిచింది, కొన్ని యుద్ధాలలో సిరియా గెలిచింది. అయితే చివరాఖరకు దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేనో వచనాన్ని మీరు గమనించగలిగినట్లయితే ఉత్తర దేశపు రాజు దక్షిణ దేశం మీద కాలాంతంలో సాధించబోయే అంతిమ విజయాన్ని గురించి వ్రాయబడి ఉన్నది. దానియేలు పదకొండో అధ్యాయం పదిహేను వచనం నుండి చివరి వచనం వరకు మీరు గమనించగలిగితే ఉత్తర దేశపు రాజును గురించి మాత్రమే బైబిల్ గ్రంథం లేఖనం మాట్లాడుతుంది. ఈ ఉత్తర దేశపు రాజు యొక్క యుద్ధాలు, రాజకీయ కార్యకలాపాలు చాలా స్పష్టంగా ఆ పదకొండో అధ్యాయం పదిహేను వచనం తరువాత నుండి వివరించబడ్డాయి. దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మీరు గమనించగలిగితే ఈ ఉత్తర దేశపు రాజు గురించి ఒకానొక ప్రాముఖ్యమైన సంగతిని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అతని పక్షమున, అంటే ఉత్తర దేశపు రాజు పక్షమున శూరులు లేచి పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరచి అనుదిన బలి నిలిపివేసి నాశనము కలుగజేయు హేయమైన దానిని నిలువబెట్టుదురు. ఎంత స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుందో మనం ఇక్కడ గమనించవచ్చు. అబద్ధ క్రీస్తు యొక్క ప్రాముఖ్యమైన సూచన ఏంటంటే క్రైస్తవులు ఇట్టే చెప్పేయగల వచనం దానియేలు తొమ్మిది ఇరవై ఏడు. అందులో చాలా స్పష్టంగా అబద్ధ క్రీస్తు బలిని నైవేద్యాన్ని నిలిపివేస్తాడు అని చెప్పబడింది. ఇక్కడ దానియేలు పదకొండు ముప్పై ఒకటిలో కూడా ఉత్తర దేశపు రాజు వచ్చి బలి నిలిపివేస్తాడు అని చాలా స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియపరుస్తుంది. కాబట్టి అబద్ధ క్రీస్తు ఎవరో కాదు, ఉత్తర దేశపు రాజు. ఉత్తర దేశపు రాజు అంటే గ్రీకు సామ్రాజ్యం, గ్రీకు మహాసామ్రాజ్యం నాలుగు ముక్కలైంది. ఒక భాగం ఉత్తర దేశం, ఇంకొక భాగం దక్షిణ దేశం, ఇంకొక భాగం తూర్పు దేశం, ఇంకొక భాగం పడమర దేశం. తూర్పు పడమర దేశాలు తమ ప్రాముఖ్యతను కోల్పోయాయి. ప్రపంచ చరిత్రలో ప్రాముఖ్యతను సంతరించుకున్న దేశాలు రెండు. ఒకటి ఉత్తర దేశం, ఉత్తర దేశమే సిరియా దేశం. రెండవది దక్షిణ దేశం. అయితే ఈ ఉత్తర దేశం దక్షిణ దేశానికి మధ్య ఎన్నో యుద్ధాలు జరిగినట్లు చరిత్రలో రాయబడి ఉంది, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంది. అయితే కాలాంతమున యుగాంతమందు ఈ యుగము యొక్క అంతము సమీపించినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఉత్తర దేశములో నుండి ఒక రాజు పుట్టుకొస్తాడు. ఆ రాజు ఏం చేస్తాడట అంటే బలి అర్పణను నిలిపివేస్తాడు, పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరుస్తాడు అని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియపరుస్తుంది. సో పరిశుద్ధ స్థలపు కోటను అపవిత్రపరిచి బలి అర్పణను నిలిపివేసేది ఎవరో మనకు చాలా స్పష్టంగా తెలుసు, వాడే అంతిమ అబద్ధ క్రీస్తు. కాబట్టి అబద్ధ క్రీస్తు ఏ దేశం నుండి వస్తాడు అనే ప్రశ్నకి ఏమాత్రం సంకోచించకుండా ఆలోచించకుండా మనం సమాధానం చెప్పాలి అంటే ఆ సమాధానం బైబిల్ నుండి వచ్చిందై ఉండాలి. బైబిల్ చెబుతున్న సమాధానం ఏంటంటే అబద్ధ క్రీస్తు అలెగ్జాండర్ సామ్రాజ్యం, గ్రీకు సామ్రాజ్యం నాలుగు ముక్కలయ్యాక ఆ నాలుగు ముక్కలలోని ఒక ముక్క అయిన ఉత్తర దేశపు రాజ్యము నుండి పుట్టుకొని వస్తాడు. వాడు ఉత్తర దేశపు రాజు. అలెగ్జాండర్ సామ్రాజ్యం ముక్కలైన నాలుగు రాజ్యాలలో, అలెగ్జాండర్ సామ్రాజ్యం ముక్కలై నాలుగు భాగాలుగా అయిపోయిన రాజ్యాలలో ఒకటి ఉత్తర దేశపు రాజ్యం. ఆ ఉత్తర దేశమే సిరియా. కాబట్టి అబద్ధ క్రీస్తు సిరియా నుండి వచ్చే అవకాశాలు ఎక్కువ. బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉన్న సూచన ఇది. ఇది మనం గ్రహించి సత్యాన్ని తెలుసుకున్నాం. అయితే అబద్ధ క్రీస్తు సిరియా నుండి మాత్రమే కాదు, ఇరాక్ నుండి కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ యొక్క అలెగ్జాండర్ తర్వాత పరిపాలించిన సైన్యాధిపతులలో ఒకడైన సెల్యూకస్ పరిపాలించిన ఆ ఉత్తర దేశం సిరియాలో కొంత భాగం ఇప్పుడు ఇరాక్లో కూడా ఉన్నది. సో ఇరాక్లోని ఆ భాగం నుండి అబద్ధ క్రీస్తు వచ్చినా మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏమీ లేదు. కనుక అబద్ధ క్రీస్తు ఆ యొక్క ఉత్తర దేశం సిరియా దేశం నుండి రాబోతున్నాడు. కనుక ఈ సత్యాన్ని మనం గ్రహించి అనేక మందికి తెలియపరుద్దాం. Thank you for watching this video.